మనను ఫోటో తీస్తాడు ఎవరు లేడు, సెల్ఫీలు తప్ప. సో గైస్, లోపల దర్శనంకి అయితే మొబైల్స్ తీసుకొనిరంట.
మీకు ఒకటి తెలుసా, ఇట్లాంటి విగ్రహాలు ప్రపంచంలో రెండే ఉన్నాయంట. ఒకటి మన దగ్గరనే ఉంది. ఇక్కడ కైన్ నిల్చోబెట్టి ఏది కోరుకున్నా జరుగుతుందంట.
So hi guys, welcome to my channel. మీరు చూస్తున్నారు లోకిక్ బ్లాగ్స్. మన లాస్ట్ రైడ్ నల్గొండ రైడ్ అయిపోయింది. ఆల్రెడీ వీడియోలు కూడా అప్లోడ్ అయిపోయినాయి, ఒకసారి చూడకపోతే చెక్ చేయండి. మనది ఈరోజు స్వర్ణగిరి ఉంది, ఆల్రెడీ చెప్పిన. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం వచ్చేసి 2:20 అవుతుంది ఆఫ్టర్నూన్. నేను అసలు మార్నింగే బయలుదేరాలి, నాకు వేరే పని వల్ల నేను కొంచెం పోలేకపోయినా. నిన్నే చేయాల్సిన రైడ్ ఈరోజు చేస్తున్నా. సో లేట్ చేయకుండా బైక్ పైన కలుసుకుందాం, చలో.
సో గాయస్, యాక్చువల్గా మీకు ఒకటి చెప్పాలి. ఏంటంటే మా ఇంటి పైన ఒక అక్క ఉంటుండే, ఆమెకి ఇన్స్టాగ్రామ్లో ఒకడు ఫ్రాడ్ చేసిండు. ఏం చేసిండంటే మనీ ఇస్తామని చెప్పేసి, అంటే మామూలుగా వీళ్ళ స్కామ్ ఎట్లుంటుందంటే ఫైనాన్షియల్గా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళని టార్గెట్ చేసిండు అన్నట్టు. ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఇంత డిపాజిట్ చేస్తే మీకు ఫైనాన్షియల్ హెల్ప్ మేము ఇంత చేస్తాం అని చెప్పేసి స్కెచ్ స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి. ఇప్పుడు మనోని స్కెచ్ మొత్తం ప్లాన్ మొత్తం ఏంటంటే, ఇప్పుడు మనం వాళ్ళ దగ్గర 500 డిపాజిట్ చేసినాం అనుకో, మనకి 5000 ఇస్తా అంటాడు. 1000 డిపాజిట్ చేసినాం అనుకో, మనకి 10,000 ఇస్తామని చెప్తాడు. అట్లా అట్లా ఇప్పుడు 2000కి 20, 3000కి 30 అట్లా ఇస్తా అని చెప్పేసి మనోడు అందరికీ ఇట్లా బ్రెయిన్ వాష్ చేస్తుండ అన్నట్టు. అయితే అందరు ఏం చేస్తారు అంటే ఆ వీడియోలు అనేవి అట్లున్నాయి అన్నట్టు. అంటే మా అంత ఎమోషనల్గా చెప్పడం, దానికి బ్యాక్గ్రౌండ్, దానిపైన రాయడం, స్క్రీన్ షాట్లు, ఆ ఫేక్ స్క్రీన్ షాట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఎడిటెడ్. కాకపోతే చాలామందికి తెలియదు కదా అవి ఎడిట్ చేసినామని చెప్పేసి. సో నమ్ముతున్నారు, నమ్మి మనోనికి మనీ వేస్తున్నారు. మనీ వేస్తే మనోడు ఏం చేస్తున్నాడు అంటే మళ్ళీ రీఫండ్ గురించి మళ్ళీ ఆయన అప్రోచ్ అయినప్పుడు మెసేజ్ చేసినప్పుడు వీళ్ళ అకౌంట్ని మొత్తం డైరెక్ట్ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తుండు. ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు నువ్వైనా సరే
మన దగ్గర 500 తీసుకొని బ్లాక్లో పెట్టిండు అనుకో, ఏమనుకుంటామా అంటే సరే ఇక చేసేది ఏముంది, మనకి వేరే మెసేజ్ చేసినా వాడు రెస్పాండ్ కాడు, అది కాదు, సరే పోతామాయిలే అనుకుంటాం. అట్లా వాడు ఎంత మంది దగ్గర తీసుకొని ఉంటాడు. అందుకే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ అకౌంట్ సంగతి కూడా నేను చూడాలనుకుంటున్నా. ఇంకొకటి ఇన్స్టాలో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేసిన, మీరు కూడా ఈ వీడియో వీలైనంత వరకు షేర్ చేయండి. చలో ఇక
నేను ఇప్పుడు జస్ట్ ఇప్పుడు చెంగిచెర్ల క్రాస్ అయిపోయినా. మనకు ముందుకు వచ్చిన తర్వాత నందనవనం అని చెప్పేసి ఉంటుంది. చెంగిచెర్ల దాటిన తర్వాత ముంగట ఈ రైట్ సైడ్ మొత్తం కనిపించేది మొత్తం అదే నందనవనం. అక్కడ ఓన్లీ శాకాహారీస్ ఉంటాయి, యానిమల్స్, పులులు సింహాలు లాంటివి కాకుండా జింకలు, నెమలీలు ఇవి ఉంటాయి. బాగుంటుంది పార్క్ లాగా పెద్దగా. ఇది అక్కడ ఆల్మోస్ట్ అందరూ కపుల్సే పోతారు, మొత్తం లవర్సే ఉంటారు అలా. సో మీరు కూడా మీ సోల్మేట్ని తీసుకొని వచ్చేసేయండి, ఇంకా లేట్ ఎందుకు, ఎందుకంటే కొద్దిసేపు అట్లా కాలక్షేపం చేసి వెళ్ళిపోతే మీకు కూడా ప్రశాంతత దొరుకుతుంది. అప్పుడు మేము పోయినప్పుడైతే నేను నా ఫ్రెండ్ తోటి ఒకసారి పోయినా, వాడు నేను అప్పుడు ఎంత ఉందంటే టికెట్ పర్ హెడ్ 20నో 40నో ఉండే. ఇప్పుడు ఎంత ఉందన్నది అయితే నాకు అసలు తెలియదు, చాలా రోజులు అవుతుంది వెళ్ళక కూడా.
ఎప్పుడైనా మీరు హైదరాబాద్ టు భువనగిరి అంటే మా భువనగిరి రోడ్ పోతుంటే మటుకు చెంగిచెర్ల దాటిన తర్వాత రైట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ ముందు ఉంటుంది, ఇదే.
నేను లాస్ట్ టైం ఈ కాలేజ్ గురించి పెట్టినా కదా వీడియోలో, చేపల మార్కెట్ అది అని, కానీ దానికి చాలామంది అన్నారు అన్న మా కాలేజీ అది అది అని చెప్పేసి చాలామంది కమెంట్ చేసారు. ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ కాలేజీలో బలైన వాళ్ళు. శ్రీ చైతన్య. అయితే లారీలు ఉంటాయి చూసినారా, ఇందాక ఒక లారీ వచ్చింది అక్కడ ముంగడ. నేను చెప్పేది ఏంటంటే చాలామంది లారీలకు దగ్గర నుంచి పోతూ ఉంటారు. లారీలు అయినా సరే పెద్ద పెద్ద ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉంటాయి కదా, అంటే డీసీఎం కానీ లారీలు కానీ టిప్పర్లు కానీ పెద్ద పెద్ద ట్రక్కులు కానీ కంటైనర్లు కానీ అట్లాంటివి వచ్చినప్పుడు వీటికి మ్యాక్సిమం దూరంగానే ఉండాలి. ఎందుకు అంటే పాపం వాళ్ళు ఏమవుతుందంటే వేరే వేరే స్టేట్ నుంచి వస్తారు అన్నట్టు, కంటిన్యూగా వస్తారు. వాళ్ళకి సరిగా నిద్ర ఉండదు డ్రైవర్లకి. కొంతమంది ఏమవుతుందంటే కొంతమందికి క్లీనర్స్ కూడా ఉంటారు, ఒక్క సింగిల్ డ్రైవర్ ఉంటారు. వాళ్ళు సరిగా పడుకుంటారు పడుకోరు, కంటిన్యూగా డ్రైవ్ చేస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళు నిద్రలా ఏదైనా అవుతుండొచ్చు. మీరు కూడా చూసే ఉంటారు, మ్యాక్సిమం పెద్ద పెద్ద యాక్సిడెంట్లు మొత్తం ట్రక్కులు ఇవే అవుతుంటాయి. ఈవెన్ కార్లైనా సరే అప్పుడు వాటికి మ్యాక్సిమం డిస్టెన్స్ ఉండాలి, ఎందుకంటే సో అందుకే జాగ్రత్తగా ఉండాలి. నేనైతే అందరినీ కోరుకునేది అదే. చలో, ఒకవేళ మనం స్వర్ణగిరి పోవాలనుకుంటే మాత్రం భువనగిరిలో మనం కరెక్ట్ గుర్తుపెట్టుకోండి. అంటే తెలియని వాళ్ళకి, అందరికి ఆల్మోస్ట్ తెలుసు, సరే కొత్త వాళ్ళకి భువనగిరిలో దాటిన తర్వాత ఇక్కడ ముందు యూటర్న్ తీసుకొని ఆ రోడ్కి వెళ్ళిపోయినామంటే స్వర్ణగిరి రోడ్ అయితే మనకు వచ్చేస్తుంది. ఓరయ్యా
భువనగిరి ఎల్లమ్మ దగ్గర మనం ఇప్పుడు యూటర్న్ తీసుకున్నాం కదా, ముంగడికి వస్తే ఒక బస్ స్టాప్ ఉంటుంది. బస్ స్టాప్ తర్వాత ఫస్ట్ లెఫ్ట్ ఇదే రూట్ సీదా మన స్వర్ణగిరి రూట్కి సీదా పోతే అటే.
బాగుంది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనకు కనిపిస్తుంది చూడు స్వర్ణగిరి.
ఇక్కడ మాత్రం మొత్తం మట్టి రోడ్డే ఉంది. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక ఆల్మోస్ట్ ముంగట ఏదైనా వెహికల్ పోతే మాత్రం ఇక ఇంటి దగ్గర పౌడర్ వేసుకొని రావాల్సిన అవసరం లేదు, ఇక్కడనే మొత్తం అట్లా వస్తుంది దుమ్ము.
పాట అయితే మాత్రం వస్తలేదు. వెహికల్ అంతా పోదామంటేనేమో మళ్ళీ ఇక్కడ నుంచి ఎవరన్నా ఒకరు వస్తారు.
ఇక మొత్తం మీద అయితే అక్కడ దాకా వెళ్ళిపోయినా.
స్వామి.
పోయిన తర్వాత అక్కడ పార్కింగ్ ఉండే రైట్ సైడ్లో బండి పార్క్ చేసుకొని స్టార్ట్ అయిపోయినా.
సో చూసిరా, 20 rupees two wheeler parking. Bike అయితే ఇక్కడ పెట్టినా, మీరు ఎవరు వచ్చినా టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అవి కూడా చెప్పాలన్నారా అంటే కొంతమంది తెలియదు కదా. చలో వెళ్దాం, లోపలికి అయితే వెళ్దాం. ఇటుకెళ్ళి చూస్తుంటే అసలు ఎప్పుడెప్పుడు పోవాలనే ఉంది. కింద మాటుకు ఇట్లా ఉంది. ఇది మొత్తం పార్కింగ్కి, ఇక్కడ మొత్తం పార్కింగ్కే వదిలేసారు. ఇక్కడ పార్కింగ్ ఎంట్రీనేమో ఇటు నుంచి ఉంది.
సో చూసారు కదా, ఇదైతే మనకి మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ లోపలికి పోనీకి. ఆ బోర్డు ఉంది కదా, అక్కడి నుంచి వెళ్ళి పక్కన కాలు కడుక్కొని లోపలికైతే వెళ్ళొచ్చు. చుట్టూ చూసుకుంటే మట్టుకు చాలా ప్రశాంతంగా ఉంది, మంచిగా అనిపించింది. ఈ టెంపుల్ 4 ఇయర్స్ నుంచి కన్స్ట్రక్షన్లో ఉండే. నేను అప్పుడు చూసిన ఆ టైంలో రోడ్ పైన నుంచి కనిపిస్తుండే. అంత టైం తీసుకున్నా సరే మంచిగా అనిపించింది. మంచిగా కట్టిరు, వర్త్ అనిపించింది. మంచి ప్రీమియం గ్రానైట్ యూజ్ చేసారు ప్రతి దాంట్లో. అంటే మనం ఒక మంచి టెంపుల్లో పోయినప్పుడు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి మనకి. అంటే ఏమంటారు, ఒక గర్భగుడిలో పోయినప్పుడు ఆ ఫీలింగ్స్ అనేది మనం వెళ్తాం. అట్లాంటి సిమ్టమ్స్ అయితే నాకు కనిపించినాయి. ఈ అంత మంచి ఎఫర్ట్స్ పెట్టారు కాబట్టి ఎంత మంచి రిజల్ట్ ఉంది. ప్రతి దాంట్లో మంచిగా మెయింటైన్ చేసారు. ఈవెన్ వాటర్ కూడా మంచిగా ఉన్నాయి ఇక్కడ తాగనికి. అంటే ప్రతి చోట పెట్టారు, అంటే టెంపుల్ చుట్టూ ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న స్క్రీన్ కూడా ఉంది, అంటే లాస్ట్ టైం జరిగిన ప్రవచనాలు అవి ఉంటాయి కదా, అవన్నీ ప్లే చేస్తున్నారు అక్కడ. ఇక్కడ సైడ్కి ఏసీలు అవన్నీ బయట పెట్టలేరు కాబట్టి భక్తులు క్యూలో నిల్చుంటారు కదా, ఇక్కడ పైనుంచి వెళ్ళి వాటర్ స్ప్రే లాగా పెట్టారు, అదొకటి మంచి అనిపించింది. ఇది ఆఫీస్ ఏమో, ఎందుకంటే అందులో నుంచి మొత్తం టెంపుల్ స్టాఫ్ అయితే పోతుంటే నేను చూసిన. ఇక్కడ షో ఆఫ్ చేయడానికి ఇవి ఏనుగులు, మా ఆవులు ఇవన్నీ పెట్టిర్రు ఇక్కడ. ఇక్కడ ఫొటోస్ కూడా దీనికి బాగుంది. ముంగడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి నామాలు అయితే కనిపిస్తాయి. నామాలు పెట్టారు కదా, మన రోడ్ పైకి కనిపిస్తాయి చూసిర్రా, ఇవే అవి నామాలు. మంచిగా పెద్దగా కనిపిస్తాయి మన రోడ్ మీకైతే. మనం ఇక లేట్ చేయకుండా దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా చూసేవి చాలా ఉన్నాయి. చలో దర్శనం చేసుకొని కలుద్దాం.
సో గైస్, లోపల దర్శనంకి అయితే మొబైల్స్ తీసుకొనిరంట, అక్కడ డిపాజిట్ చేయమన్నారు. ముందు చూద్దాం, మొబైల్స్ అయితే పెట్టి దర్శనం చేసుకున్నాక లెక్క. చలో. సో గైస్, మొత్తం మీద అయితే దర్శనం అయితే అయిపోయింది. నాకు ఒకటి అర్థం కాలే, ఈ తెల్ల బొట్టు ఎక్కడ పెడతారో అర్థం కాలే. సరే ఏదో ఒకటని.
ఇప్పుడున్న ఈ ప్రజెంట్ జనరేషన్లో అందరు ఎట్లా తయారవుతున్నారంటే రియాలిటీని పక్కన పెట్టి వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ ముందు మన స్టేటస్ తక్కువ చేసుకోవద్దు అన్న ఇదిలో బ్రతుకుతున్నారు అన్నట్టు. ఏమైందంటే నా వెనక నేను ఫ్రీ దర్శనం ఉన్నప్పుడు నా వెనక ఒక ఫ్యామిలీ ఉండే. ఆ ఫ్యామిలీలో వాళ్ళ అమ్మా నాన్న, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉండే. వాళ్ళు చిన్నోళ్ళు అంటే కాదు, మళ్ళీ ఒక ఏజ్లో ఉన్నోళ్ళే. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ అమ్మ నాన్నని తిడుతున్నారు అన్నట్టు, అంటే అరుస్తున్నారు నోటికొచ్చినట్టు. అంటే మనం వీఐపీ దర్శనంలో పోదాం అనుకున్నాం కదా, నువ్వు తీసుకొచ్చి ఫ్రీ దర్శనం నిల్చోబెట్టినావు, మా కాళ్ళు నొస్తున్నాయి, మీకు చేత కాకపోతే చెప్పొచ్చు కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరీ ఇంత పార్షాలిటీయా ఏది వీఐపీ ఫ్రీ దర్శనం అని చెప్పేసి. నేను ఏమంటున్నా, వీఐపీ దర్శనం అనేది ఎక్కువ పాలిటీషియన్స్, యాక్టర్స్, వాళ్ళకి సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళు తొందరగా దర్శనం చేసుకుని వెళ్ళిపోనీకి చూస్తారు. ఇంకొకటి రిచ్ కిడ్స్ ఉంటారు, వాళ్ళు ఏసీలనే పుట్టి ఏసీలనే పెరిగి ఉంటారు, వాళ్ళు చాలాసేపు బయట ఉండలేరు కాబట్టి వాళ్ళు తొందరగా వెళ్ళిపోతారు. ఎందుకు వాళ్ళే చేసుకోవాలో మనం కూడా చేసుకోవద్దు అంటే మనం కూడా చేసుకోవచ్చు. ఎందుకు మన దగ్గర నానమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు, నడవలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు, ఇంకోటి ప్రెగ్నెంట్ ఉమెన్స్, ఇట్లాంటివి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు తొందరగా దర్శనం చేసుకొని వెళ్ళిపోనీకి మనం కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇదంతా కాదు, ఇప్పుడు నేను దేవుని కోసం నిల్చోవాలంటే నిల్చోవాలి, తప్పే ఉంది, దేవుని కోసం మాత్రం చేయలేవా? అండ్ ఇంకొకటి, ఇంత ప్రాచుర్యకరమైన టెంపుల్స్ మీరు ఎప్పుడైనా చూడండి, కొండలపైన గుట్టలపైనే ఉంటాయి. ఎందుకు కింద పెట్టి మంచిగా తాపిగా కాలు మీద కాలేసుకొని ఊపుకొని వచ్చి దేవుని దర్శనం చేసుకొని పొమ్మనా? కాదు కదా. దాని అర్థం ఏంది? నువ్వు దేవుని కోసం ఎంత వెయిట్ చేస్తే నీకు అంత కళ్ళకి నిండుగా కనిపిస్తుంది. ఇది భక్తి కావచ్చు, అది ఏదైనా కావచ్చు. నువ్వు ఎప్పుడైనా దేవుని కోసం ఒక్కసారి వెయిట్ చేసి చూడు, నువ్వు పోయిన 5-6 సెకండ్స్ నీకు అప్పుడు తెలుస్తుంది. ఆ చూసినప్పుడు నీకు చెప్పాలంటే గూస్ బంప్స్ వస్తాయి నీకు, ఆ ఫీల్ ఉంటుంది. నువ్వు ఆ ఫీల్ని ఎక్స్పీరియన్స్ చేయకుండా ఇట్లా మాట్లాడుతా అంటే కరెక్ట్ కాదు. వాళ్ళు చేసింది తప్పో రైటో ఇంకొకసారి చేయొద్దని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మీరేందంటే రేపు మీ కిడ్స్కి పేరెంట్స్, మీరు వాళ్ళకి ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు? ఇప్పుడు మీరే చక్కగా లేకపోతే, మీరే అర్థం చేసుకోలేకపోతే మీ పిల్లలకి ఏం చెప్తారు? సో ఇవన్నీ కొంచెం మైండ్లో పెట్టుకోవాలి. సో అంతే, ఎందుకో చెప్పాలనిపించింది, అసలు దీని గురించి మాట్లాడొద్దు అనుకున్నా, కానీ ఎందుకో తట్టుకోలేకపోయినా.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
సో అందుకే చెప్తున్నా.
పోలేదని డిసప్పాయింట్ అయ్యావా సార్?
అసలు ఇక్కడ ఎవరు పర్మిషన్ లేదు. నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేసిన మన యూట్యూబ్ ఛానల్ అది అని చెప్పేసి, సరే అని పర్మిషన్ ఇచ్చిండు. వచ్చిరే అని చెప్పి మీరు ఎవరు రాకురే, సాహసం చేయకురే. ఒకసారి చూడండి కింద.
ఇక్కడి నుంచి చూసిరా అసలు వ్యూ ఎంత బాగుందో. ఈవినింగ్ మంచి సన్సెట్ అయ్యే టైం ఇది. ఇక్కడ నుంచి ఒక ట్రైన్ కూడా పోతుంది, ఇక్కడ ట్రాక్ ఉంటుంది. అది మెయిన్ రోడ్ నుంచి అయితే కనిపిస్తుంది క్లియర్గా. ఇక్కడ నుంచి ఎంత జూమ్ చేసినా లైట్గానే కనిపిస్తుంది. చలో ఇటు నుంచి వెళ్ళి కొంచెం ముందు పోదాం, ఇంకా మనం చాలా చూడాలి. చలో వెళ్దాం. ఇట్లాంటి ప్లేసెస్లో ఉన్నప్పుడు నా దగ్గర కెమెరా ఉంటే మటుకు అసలు ఆ షట్టర్ స్పీడ్ అనేది ఎట్లుంటుంది అంటే, నా కెమెరా నా ఏమంటారు, నా కెమెరా మొత్తం హీట్ అయ్యి మొత్తం అది ఇక పలిగిపోయేటట్టు అవుతుంది. అన్ని వీడియోలు తీస్తూనే ఉంటా, తీస్తూనే ఉంటా, తీస్తూనే ఉంటుంది అలవాటు నాకు. ఇక తీస్తూనే ఉన్నా ఆ రోజు కూడా. ఇది తెలుసు కదా, మన కోనేరు జలనారాయణ విగ్రహం ఉంటుంది ఇక్కడ. దీని స్పెషాలిటీ ఏంటంటే మన ప్రపంచంలో ఈ విగ్రహాలు రెండే ఉన్నాయి. మన దగ్గర ఉంది, మనం చేసుకున్న అదృష్టం ఇదే. ఇంకొకటేమో నేపాల్లో ఉంది, జలనారాయణ విగ్రహం ఇదే. మంచిగా ఉంటుంది ఇక్కడ. అక్కడ కాయిన్స్ వేస్తారు. నేను కూడా ఒక 1 రూపీ కాయిన్ వేసిన. <laughs> 1 రూపీ కాయిన్ అంటారా? సరే సరే రైట్. ఇక్కడ నుంచి వెళ్ళి ముందుకు వెళ్ళిపోయాను ఇక. అండ్ ఇంకొకటి, ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసిన నేను మంచిగా, అవి మన ఇన్స్టా పేజీలో పోస్ట్ చేసిన, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. బాగా వచ్చినాయి ఫొటోస్ కూడా. ఇక్కడ హనుమాన్ది, ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసిన, ఒకసారి ఇన్స్టాకు అయితే వెళ్ళైతే చెక్ చేయండి. లాస్ట్ బట్ not least, కానీ దేవుని దర్శనం చేసుకున్నప్పుడు మాత్రం నాకు వచ్చిన ఫీల్ మాత్రం అసలు నేను మాటలో చెప్పలేను.
అది ఏందో నాకైతే, నేను అసలు తిరుపతి పోలే. ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఇంతవరకు తిరుపతికి అయితే పోలే చిన్నప్పటి నుంచి. పోవాలి ఇక, వేద్దాం చిన్న తిరుపతి కూడా ఒక రైడ్ వేద్దాం. కానీ ఆ ఫీల్ అయితే అనిపించింది. తిరుపతిలో కూడా అంతే ఉంటుందంట. మా డాడీ చెప్పిండు నాకు, తిరుపతి బాగుంటుంది బిడ్డ అది అని చెప్పేసి అన్నాడు. ఒకసారి తిరుపతి కూడా పోవాలి ఇక. కానీ ఈ స్వర్ణగిరి పోయినప్పుడు మాత్రం నాకు మస్తు అనిపించింది. ఆ ఫీల్ మాత్రం మీరు పక్కా ఎక్స్పీరియన్స్ చేయాలి, అందరు తప్పకుండా వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇట్లాంటి టెంపుల్స్ చాలా రేర్. అది కూడా మన హైదరాబాద్ సైడ్ మన భువనగిరి యాదాద్రి పక్కన ఉండడం మనం చేసుకున్న అదృష్టం. సో ఎవరు మిస్ కాకుండా అయితే వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇక అటు నుంచి అయితే చిన్న స్టార్ట్ అయినా ఇక కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ నేను స్టార్టింగ్నే చూపించాల్సింది ఇది మన స్వామివారి పాదాలు. ఇక్కడ కైన్స్ అయితే పెడుతున్నారు. ఇక్కడ నేను ఒక కైన్ పెట్టినా, చూసిరా ఎట్లుందో, నిల్చుంది మంచిగా. అందరైతే నిల్చోబెడుతున్నారు, నేను కూడా నిల్చోబెట్టిన. నిల్చోబెడితే ఏమవుతుందని కూడా నేను వాళ్ళు అడగలే, అందరు పెడుతున్నారని చెప్పేసి నేను పెట్టిన. ఇక్కడికి ఫారినర్స్ కూడా వచ్చారు. ఇక చిన్న అటు నుంచి అయితే ఇక టైం అయితే అవుతుందని చెప్పేసి స్టార్ట్ అయిపోయినా. ఇంటి దగ్గర నుంచి కాల్స్ కూడా వస్తూనే ఉన్నాయి నాకు. ఇక స్టార్ట్ అయినా. అండ్ ఇంకోటి మీకు లాస్ట్ టైం నేను మోత్కూర్ రైడ్లో ఒకటి చెప్పిన కదా, మన ఏమని ఇక్కడ ఒక హోటల్ ఉంటుంది ఔషాపూర్ దగ్గర, టీ సమోసా బాగుంటుంది అని చెప్పిన కదా. ఇప్పుడు నేను ఆ హోటల్ దగ్గర అయితే ఆగుదాం అనుకున్నా. చూద్దాం పోయినాక ఒకసారి చాయ్ ఇవన్నీ టేస్ట్ చేద్దాం.
మొత్తం అయితే లోపలికి వచ్చేసిన. చలో సమోసా చాయ్ ఈడొక్కసారి ఇచ్చి ఈడొక్కసారి మీరు తిని చూడురి. ఆడనే తేడా చూస్తున్నా.
సో చూసిరా గైస్, ఆ మొత్తం అయితే మన స్వర్ణగిరి రైడ్ అయితే ఇట్లా అయిపోయింది. నా అదృష్టం ఏంటంటే ఈసారి వర్షం రాలేదు. Thank you God, దేవుడు కరుణించిండేమో నా మీద. మన నెక్స్ట్ రైడ్ వచ్చేసి యాదగిరి గుట్ట ఉంది. సో ఏం చేయాలో తెలుసు కదా, బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని రెడీగా ఉండండి, యాదగిరి గుట్ట కూడా వెళ్దాం. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి లోకిక్ వ్లాగ్స్.